డోరీ మేకింగ్ టూల్, ఈ లూప్ టర్నర్ తీసుకొని వాళ్ళు ఇంకా ఉన్నారా? ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, ఇది ఎక్కడ దొరుకుతుంది అనేసి. ఇదైతే మనకి మీషోలోను ఫ్లిప్కార్ట్లోను ఆన్లైన్ షాపింగ్లో అవైలబుల్గా ఉంటుంది, ఎక్కడైనా తీసుకోవచ్చు.
వీడియోలో
కనిపిస్తున్న స్క్రీన్ మీద ఉన్న ట్యాగ్ను క్లిక్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఐదు నిమిషాల పనిని ఒక్క నిమిషంలో ఫినిష్ చేసేలాగానే ఇప్పుడు వచ్చే పరికరాలన్నీ కూడా చాలా బాగుంటున్నాయి.
ఇన్స్టెంట్
ఇన్స్టెంట్ నూడిల్స్ లాగా ఇన్స్టెంట్గా లైట్ బిగించేసుకోవచ్చు మనకి మిషన్కి, అలాంటి ఫెసిలిటీ కూడా వచ్చేసినాయి కదా. ఇంకా దారాలు అన్ని కలర్స్ కనపడేలాగా మనకు ఒక బాక్స్లా కూడా చక్కగా వచ్చేసింది. ఇంకా పాదాలు కూడా రకరకాలుగా వచ్చేసినాయి.
ఇంకా రకరకాల స్కేల్స్ వచ్చేసినాయి కదా. షేప్ డాట్స్ కూడా వేసుకునే స్కేల్స్ ఉన్నాయి, కట్ వర్క్ గీసుకునే స్కేల్స్ ఉన్నాయి. ఎంతవరకు యూజ్ అవుతాయి, మన చేతులతోటే కొంత చేసేసుకోవచ్చు. అంత బిజీ లేని వాళ్ళకి అనవసరం ఇవన్నీ కూడా అనిపిస్తుంది నాకు.
ఎందుకంటే నేను ఇంతకు ముందు మిషన్కి సంబంధించి ఒక కిట్ కొనుక్కున్నాను, అందులో అన్ని స్కేల్స్ వచ్చినాయి. నిజానికి చెప్పాలంటే అందులో నేను మూడే మూడు పరికరాలు వాడుతున్నాను, కనమాయన్ని పక్కన పెట్టేశాను, డబ్బులు వృధా కదా.